హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Heroine Rashi Pawan Kalyan గారితో గోకులంలో సీత మూవీ ద్వారా అందరినీ అలరించి ప్రేయసి రావే అంటూ శ్రీకాంత్ గారితో ఆడిపాడిన అందాల తార. ఈమె శుభాకాంక్షలు మూవీ ద్వారా నందినిగా తెలుగులో హీరోయిన్గా పరిచయం అయ్యి ఆ తర్వాత గోకులంలో సీత, ఏవండి పెళ్లి చేసుకోండి, స్నేహితుడు, మనసిచ్చి చూడు, శ్రీను కృష్ణబాబు అంటూ బ్యాక్ టు బ్యాక్ మూవీలో నటించి మెప్పించారు. అలా అతి తక్కువ కాలంలోనే బిజియెస్ట్ ఆర్టిస్ట్గా మారారు. అప్పట్లో రాశి గారికి ఎంత క్రేజ్ ఉండేదంటే ఒకే సంవత్సరంలో దాదాపు 10 సినిమాల్లో నటిస్తూ అగ్ర కథానాయికగా అందరి మనసుని దోచుకున్నారు. అలా 90స్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన రాశి గారు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ని మ్యారేజ్ చేసుకుని సినీ ఇండస్ట్రీకి ఎందుకు దూరం అయ్యారు? పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత సీరియల్స్లో రీఎంట్రీ ఎందుకు ఇచ్చారు? నిజంగానే రాశి గారికి 3 పెళ్ళిళ్ళు జరిగాయా? హీరో శ్రీకాంత్ మోసం చేయడం వల్ల సినీ ఇండస్ట్రీకి దూరం అయ్యారా? వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. హీరోయిన్ రాశి గారి అసలు పేరు విజయలక్ష్మి. ఈమెను మంత్ర అని కూడా పిలుస్తారు. రాశి గారు 1980 జూలై 29న చెన్నైలో జన్మించారు. ఈమె తండ్రి పేరు డి వెంకటేష్, తల్లి పేరు నాగమణి. ఈమెకు ఒక అన్నయ్య కూడా ఉన్నారు. అతని పేరు విజయకృష్ణ. రాశి గారి తల్లి వెస్ట్ గోదావరిలోని భీమవరంలోనే పుట్టి పెరిగారు. నాగమణి గారికి చిన్నతనం నుంచి సినిమాల్లో నటించాలని కోరిక బలంగా ఉండేది. దాంతో వీరి ఫ్యామిలీ మొత్తం కూడా చెన్నైలో సెటిల్ అయ్యారు. అలా రాశి గారి తల్లి నాగమణి గారు చెన్నై వెళ్ళి ఛాన్సుల కోసం వెతికే క్రమంలో మూవీస్కి జూనియర్ ఆర్టిస్ట్ను సప్లై చేసే వెంకటేష్ గారితో మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. ఆ పరిచయం కారణంగానే నాగమణి గారికి జూనియర్ ఆర్టిస్ట్గా చిన్న చితక ఛాన్సులు అయితే ఇప్పించేవారు. అలా వీరిద్దరి మధ్య మంచి అభిప్రాయం ఏర్పడి ప్రేమ బంధాన్ని పెళ్లి బంధంగా మార్చుకోవాలనే ఉద్దేశంతో వీరి ప్రేమ విషయం వారి పెద్దలు చెప్పగా అందుకు ఇరువురు పెద్దలు అంగీకరించడంతో 1976 సంవత్సరంలో వీరిద్దరికి మ్యారేజ్ అయితే జరిపించారు. అలా ఈ జంటకు 1977లో ఒక బాబు, 1980లో రాశి గారు జన్మించారు. ఇక ఇదిలా ఉండగా రాశి గారి నానమ్మ విజయవాహిని స్టూడియో ముందు ఒక టీ కొట్టుని రన్ చేస్తూ ఉండేవారు. అలా ఆ స్టూడియో దగ్గరికి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, భానుమతి వంటి సీనియర్ ఆర్టిస్టులు రావటం, ఆ స్టూడియో ముందు ఉన్న టీ షాప్లోనే వారు టీ తాగుతూ ఉండేవారు. అలా వారితో ఆమెకు మంచి పరిచయం అయితే ఏర్పడింది. అలా అప్పుడప్పుడు వారి ఇంటికి కూడా వెళ్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే రాశి గారిని కూడా తనతో అక్కడికి తీసుకెళ్లడంతో సినీ ఆర్టిస్టులకు సమాజంలో ఇంత క్రేజ్ ఉంటుందా, ఇంత గొప్పగా చూస్తారని భావించిన రాశి గారు కూడా వారిని చూసి చిన్నప్పటి నుంచే యాక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఏర్పడింది. ఇదే విషయాన్ని తన పేరెంట్స్కి చెప్పగా ఇండస్ట్రీలో మనం సాధించలేనిది మన పిల్లలతోనైనా సాధించాలనే ఉద్దేశంతో రాశి యాక్టర్ అవడానికి ఓకే అయితే చెప్పారు. అలా హిందీలో కమల్ హాసన్ గారు చిన్నప్పటి పాత్ర కోసం బాలనటులను వెతుకుతున్నారని తెలిసి రాశి తండ్రి తన కూతురిని తీసుకుని అక్కడికైతే వెళ్ళారు. అలా రాశిని చూసిన ఆ మూవీ డైరెక్టర్ చూడడానికి ఎంతో చక్కగా ఉన్న ఈమెకు ఆ మూవీలో ఛాన్స్ ఇవ్వగా 1985లో రిలీజ్ అయిన ఈ మూవీ ద్వారా రాశి గారికి మంచి గుర్తింపు అయితే వచ్చింది.
ఆ తర్వాత తెలుగులో రాజశేఖర్ గారి మమతల కోవెల మూవీలో కూతురిగా నటించే ఛాన్స్ రాగా దాంట్లో కూడా నటించి మెప్పించారు. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా తన నటనకి మంచి మార్కులే పడటంతో ఇక వెనుతిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే రాలేదనే చెప్పాలి. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా దాదాపు 15 సినిమాల్లో నటిస్తూ బిజీగా మారిన తరుణంలో తన 8వ తరగతి చదువు పులి స్టాప్ పెట్టి ఫుల్ టైం ఆర్టిస్ట్గా మారాలని నిర్ణయించుకున్నారు. ఇక ఇదిలా ఉండగా రాశి గారికి చిన్నప్పటి నుంచి క్రేజ్ పెరగడంతో తనను త్వరగా హీరోయిన్ చేయాలనే ఉద్దేశంతో తన తండ్రి చిన్నప్పటి నుంచి హార్మోన్ ఇంజెక్షన్ ఇవ్వడంతో 14 సంవత్సరాలకే 25 ఏళ్ల యువతిలా కనిపిస్తున్నారనే వార్త అప్పట్లో తెగ హల్చల్ అయితే అయ్యేది. అలా తన చిన్నతనంలోనే పెద్దదనంలా కనిపించే రాశి గారికి హీరోయిన్గా ఛాన్సుల కోసం వెతికే క్రమంలో తన మొదటి సినిమా హిందీలో మిథున్ చక్రవర్తి గారి సరసన మూడో హీరోయిన్గా ఛాన్స్ రావడంతో ఆ మూవీ ద్వారా వెండితెరకు హీరోయిన్గా పరిచయం అయ్యారు మన రాశి గారు. అలా ఈ మూవీ రిలీజ్ అయ్యి హిట్ అవడంతో ఆ తర్వాత హిందీలో వరుసగా ఆఫర్లు రావడంతో ఆ మూవీస్లో నటిస్తూ మంచి గుర్తింపు అయితే పొందారు. అలా హిందీలో ఆమెకున్న క్రేజ్తో తమిళ్లో ఆఫర్స్ రాగా అక్కడ కూడా ఓకే చెప్పి నటించి మంచి గుర్తింపునైతే అందుకున్నారు. ఇక ఎప్పుడైతే తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టారో అప్పటి నుంచి విజయలక్ష్మిగా ఉన్న ఆమె పేరును మంత్రాగా మార్చుకున్నారు. ఇప్పటికీ తమిళ్లో రాశి గారిని మంత్ర అనే పిలుస్తారు. ఇక అలా తమిళ్లో కూడా మంచి గుర్తింపు పొందిన రాశి గారికి తెలుగులో సివి రెడ్డి గారు నిర్మించే బదిలీలో ఆనంద్కు జోడీగా నటించే ఛాన్స్ రావడంతో ఆ మూవీలో నటిస్తున్న టైంలోనే తెలుగులో మంత్ర అనే పేరు సెట్ అవ్వదని భావించి ఆ మూవీ డైరెక్టరు మంత్ర అనే పేరును తీసేసి రాశిగా నామకరణం అయితే చేశారు. అలా తను ఫస్ట్ టైం తెలుగులో నటించిన బదిలీ మూవీ రిలీజ్ అయ్యి అటర్ ఫ్లాప్ అయ్యింది. కానీ తమిళంలో మాత్రం వరుసగా పెద్ద పెద్ద స్టార్స్తో నటిస్తూ బిజియెస్ట్ ఆర్టిస్ట్గా తమిళనాట గుర్తింపు అయితే పొందారు. అలా తమిళ్లో రాశి విజయ్ గారితో లవ్ టుడే మూవీలో నటిస్తున్న టైంలోనే తన అందం నటన చూసిన ఆ మూవీ డైరెక్టర్ భీమనేని శ్రీనివాసరావు గారు తన తెలుగులో తీయబోయే శుభాకాంక్షలు మూవీలో రాశి గారికి హీరోయిన్గా ఛాన్స్ అయితే ఇచ్చారు. అలా ఈ మూవీ 1997లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అవడంతో ఇక రాశి గారికి ఒక్కసారిగా స్టార్డమ్ పెరిగిందనే చెప్పాలి. ఇక ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జోడీగా గోకులంలో సీతలో నటించి మెప్పించారు. అలా ఆ మూవీలో తన అందం నటనతో ప్రేక్షకులను మిస్మరైజ్ చేసిన రాశి గారు ఇక ఆ తర్వాత వెనుతిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే రాలేదనే చెప్పాలి. ఇక ఆ తర్వాత నటించిన పెళ్లి పందిరి ద్వారా హ్యాట్రిక్ కొట్టిన రాశి గారికి మంచి ప్రజాదరణ లభించింది. ఇక అప్పట్లో శ్రీకాంత్ రాశి జోడికి మంచి మార్కులే పడ్డాయి. వీరిద్దరి కాంబినేషన్లో ప్రేయసి రావే, పండగ, గిల్లి కజ్జాలు, దీవించండి, అమ్మ ఒకటో తారీఖు, మా ఆవిడ మీదొట్టు, మీ ఆవిడ చాలా మంచిది, సుప్రభాతం అంటూ దాదాపు 10 సినిమాల్లో నటించి సినీ ఇండస్ట్రీలో మంచి హిట్ పేరుగా గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. అలాగే ఆ తర్వాత రాశి గారు జగపతి బాబు గారి కాంబినేషన్లో మూడు ముక్కలాట, స్వప్నలోకం, పెళ్లి పందిరి అంటూ బ్యాక్ టు బ్యాక్ మూవీలో నటించి తెలుగులో అగ్ర కథానాయకుల్లో ఒకరిగా నిలిచారు. అలా తెలుగులో ఆమెకు వచ్చిన క్రేజ్తో పలు భాషల్లో ఛాన్స్ రాగా అక్కడ కూడా నటించి మంచి గుర్తింపు అయితే పొందారు. ఇక ఈమె వ్యక్తిగత విషయానికి వస్తే తన చిన్నతనం నుంచి పేరెంట్స్ చెప్పినట్లు హీరోయిన్గా నటిస్తున్న క్రమంలో అనేక రూమర్స్, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడంతో నటనకు పులి స్టాప్ పెట్టి మ్యారేజ్ చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలని అనుకున్నారు. కానీ తనకు విపరీతమైన క్రేజ్ ఉండటంతో ఆ టైంలో పెళ్లి చేయడం కరెక్ట్ కాదని భావించిన తన పేరెంట్స్ ఇంకా మూవీస్లో నటించమని ఫోర్స్ చేసేవారు. అలా ఆ టైంలోనే ఒక తమిళ మూవీలో హీరోయిన్గా చేస్తున్న టైంలో అశోక్ అనే వ్యక్తితో మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. కానీ అశోక్కి అప్పటికే పెళ్ళై పిల్లలున్న పట్టించుకోకుండా తన 17 సంవత్సరాల వయసులో వారి పెద్దలకు ఇష్టం లేకపోయినా అతనితో పారిపోయి మ్యారేజ్ అయితే చేసుకున్నారు. ఇక ఆ బంధం ఎక్కువ కాలం నిలవలేదనే చెప్పాలి. దీనికి కారణం రాశి గారు మ్యారేజ్ చేసుకున్న టైంలోనే తన తండ్రి చనిపోవడంతో తన తండ్రిని చూడడానికి వచ్చిన రాశిని తన అన్నయ్య తల్లి వెళ్లకుండా చేశారన్న వాదన అప్పట్లో గట్టిగా అయితే వినిపించింది. అలా రాశి గారు అశోక్ నుంచి విడిపోయారని తెలుస్తుంది. ఇక ఆ తర్వాత మరలా తన కెరీర్ మీద దృష్టి పెట్టి తన మొదటి పెళ్లి కారణంగా కొంతవరకు అవకాశాలు దూరమైన రాశి గారికి ఆశించినంత అవకాశాలు అయితే రాకపోవడంతో వచ్చిన ప్రతి అవకాశానికి ఓకే అయితే చెప్పేవారు. అలా తేజ గారు మహేష్ బాబు గారితో నిజం అనే మూవీలో విలన్గా నటించిన గోపీచంద్ గారికి సరసన రాశి నటించవలసిందిగా కోరారు. అలా ఆ క్యారెక్టర్ విన్న రాశి గారు ఆ మూవీకి గాను ఎక్కువ డిమాండ్ చేశారని తెలుస్తుంది. అలా రాశి గారు అడిగిన రెమ్యునరేషన్ ఇచ్చే తేజ గారు ఆమెనైతే ఒప్పించారు. అయితే ఈ క్యారెక్టర్ కోసం రాశి కొంత వెయిట్ తగ్గించి మొదటి రోజు షూటింగ్కి వెళ్ళగా ఆ షూటింగ్లో అంతకుముందు తేజ గారు చెప్పిన స్టోరీ ఇప్పుడు చేసే స్టోరీ ఒకేలాగా ఉండకపోవడంతో వెంటనే ఆ పాత్ర చేయనని చెప్పిన తేజ గారు రాశిని బెదిరించాడని, మూవీ కోసం డేట్స్ ఇచ్చి సైన్ చేసిన తర్వాత చేయకపోతే లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పడంతో ఆ పాత్రలో నటించడం ఇష్టం లేకపోయినా నటించడంతో నిజం మూవీ రిలీజ్ అయ్యి ఆ పాత్ర వల్ల రాశి గారికి ప్రజల్లో కొంత నెగిటివిటీ ఏర్పడి తన కెరియర్ కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చిందని తెలుస్తుంది. ఇదే విషయాన్ని రీసెంట్గా రాశి గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పి బాధపడ్డారు. ఇక ఈమె మాటలు స్పందించిన తేజ గారు కూడా, నేను ఆమెకి ఈ క్యారెక్టర్ గురించి స్పష్టంగా వివరించిన తర్వాత విలన్ ఒప్పుకోవడానికి ఎక్కువ రెమ్యునరేషన్ డిమాండ్ చేశారని, నేను ఆమెను ఎటువంటి మోసం చేయలేదని వివరించారు. ఇలా కావాలని నాపై నిందలు వేయడం తగదని వాదనకైతే దిగారు. ఇక ఈ క్రమంలోనే రాశి గారు వడ్డీ నవీన్ గారితో మనసిచ్చి చూడనే మూవీలో నటిస్తున్న టైంలోనే ఆ మూవీ డైరెక్టర్ అయినటువంటి సురేష్ వర్మ గారితో మంచి పరిచయం ఏర్పడి అతన్ని మ్యారేజ్ చేసుకోవాలని భావించారు. అయితే ఆ పెళ్లి విషయాన్ని తన పేరెంట్స్ చెప్పగా నో చెప్పడంతో అతన్ని గుళ్ళో సీక్రెట్ గా మ్యారేజ్ చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే మనసిచ్చి చూడు మూవీ రిలీజ్ అయ్యి అటర్ ఫ్లాప్ అవడంతో ఆ తర్వాత సురేష్ వర్మ గారికి ఎవరు అవకాశాలు లేకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బంది అయితే ఎదురైంది. ఈ కారణంగానే రాశి గారికి అతనికి మనస్పర్ధలు వచ్చి విడిపోయినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా శ్రీకాంత్ గారితో బ్యాక్ టు బ్యాక్ మూవీలో నటించే టైంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించిందని, ఈ కారణంతోనే ఊహ గారికి విడాకులు ఇచ్చి రాశిని మ్యారేజ్ చేసుకోబోతున్నారనే వార్త అప్పట్లో తెగ హల్చల్ అవ్వగా ఆ వార్తలో నిజం లేదని శ్రీకాంత్ గారు కరాఖండిగా చెప్పడంతో ఈ వార్తకు బ్రేక్ పడింది. ఇక ఆ తర్వాత రాశి గారికి వడ్డీ నవీన్ గారితోనూ రాజేంద్ర ప్రసాద్ గారితోనూ ఎఫ్ఐఆర్లు ఉన్నట్లు రూమర్స్ అయితే వచ్చాయి. ఇలా ఈమె మీద రూమర్స్ ఎక్కువ అవడంతో దాంతో విసుగు చెందిన రాశి గారు సినీ ఇండస్ట్రీ గుడ్ బై చెప్పి మ్యారేజ్ చేసుకుని సెటిల్ అవ్వాలని భావించారు. అయితే ఆల్రెడీ ఇద్దరిని మ్యారేజ్ చేసుకుని విడిపోయిన రాశి గారిని మ్యారేజ్ చేసుకోవడానికి ఎవరు ముందుకు రాలేదని తెలుస్తుంది. ఇక ఆ తర్వాత ఒక పెళ్ళం వద్దు రెండో పెళ్ళం వద్దు అనే మూవీలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన ఎస్ శ్రీనివాస్తో పరిచయం ఏర్పడడం, అతని మీద మంచి అభిప్రాయం ఉన్న రాశి గారు తనతో తరచూ ఫోన్లో మాట్లాడడం, అలా అతని మాటలకు ఇంప్రెస్ అయ్యి అతని పరిచయం 21 రోజుల్లో నన్ను మ్యారేజ్ చేసుకుంటావని డైరెక్టర్గా అడగడంతో శ్రీనివాస్ వెంటనే ఓకే అయితే చెప్పారు.
ఇక ఈ విషయాన్ని రాశి తన ఇంట్లో వారికి చెప్పగా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న అతన్ని మ్యారేజ్ చేసుకుని ఆర్థిక ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పినా వినకుండా సింపుల్గా రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ అయితే చేసుకున్నారు. ఇక మ్యారేజ్ అయిన తర్వాత తన భర్తతో కలిసి ఒక స్కూల్ని రన్ చేయగా అందులో నష్టాలు రావడంతో ఆ నష్టాన్ని భర్తీ చేయడం కోసం తన భర్త డైరెక్షన్లో తన ప్రొడ్యూసర్గా 2 మూవీస్ని ప్లాన్ చేయగా ఆ మూవీస్ అన్ని అటర్ ఫ్లాప్ అవడంతో ఆర్థికంగా మరింత బలహీనపడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక రాశి గారికి పెళ్ళై 10 సంవత్సరాలు అయిన తర్వాత పిల్లలు లేకపోవడంతో ఎన్నో విమర్శలు గురవుతున్న తరుణంలో డాక్టర్ను సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత 2014లో రెది అనే పాపకు జన్మనివ్వగా ఆమెకు మంచి లైఫ్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పి గిరిజా కళ్యాణం అనే సీరియల్ ద్వారా బుల్లితెరకైతే పరిచయం అయ్యారు. అలా ఆ సీరియల్ ద్వారా గుర్తింపు పొందిన రాశి గారికి ఆ తర్వాత జానకి కలగనలేదు సీరియల్లో తల్లి పాత్ర పోషించడంతో తన అభిమానులు కొంత నిరాశ చెందినట్లు తెలుస్తుంది. కానీ తన స్టార్డమ్ ని పట్టించుకొని రాశి గారు ఆర్థిక సమస్యలు తీర్చేందుకు పలు సీరియల్స్ లో నటిస్తూ బిజీగా మారారు. ఇక సీరియల్ ద్వారా ఆర్థికంగా కొంత బలపడిన రాశి గారు ప్రస్తుతం తన ఫ్యామిలీతో హ్యాపీగా లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా రంగస్థలం మూవీలో రంగమ్మత్త పాత్ర కోసం మొదట రాశి గారికి ఛాన్స్ ఇచ్చిన ఆ మూవీలోని పాత్ర ఎక్స్పోజింగ్ కారణంగా నిజం మూవీలో పాత్రలాగా ఉంటుందని ఆలోచించి ఆమె అయితే ఆ పాత్రను రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత ఎందుకు రిజెక్ట్ చేశానని అయితే బాధపడ్డారు. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. చూశారు కదా అందమైన తారల జీవితాలు అనుకున్న విషాదగాథలు. సో రాశి గారి గురించి నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.